ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరుపుకోవాలి అని చెప్పేసి మెదక్ డీఎస్పీ ప్రసన్నకుమార్ అన్నారు. ఇక మండల కేంద్రమైన పాపన్నపేటలో శుక్రవారం రోజు పోలీసులు నిర్వహించిన ఎన్నికల అవగాహన సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైనటువంటి మెదక్ డీఎస్పీ ప్రసన్నకుమార్ మాట్లాడుతూ ఈ నెల పదకొండున జరగనున్న మొదటి విడత ఎన్నికల్లో పాపన్నపేట మండల కేంద్రంలో జరిగే సర్పంచ్, వార్డు మెంబర్ ఎన్నికలను ప్రశాంతమైన వాతావరణంలో నిర్వహించుకోవాలని, ఓటర్లు ఎలాంటి ప్రలోభాలకు లోను కాకుండా ఓటు హక్కును స్వేచ్ఛగా వినియోగించుకోవాలని, అలాగే పోటీ చేస్తున్న అభ్యర్థులు మద్యం డబ్బులు పంపిణీ చేస్తే తమకు సమాచారం ఇవ్వాలని, అలాంటి వారిపై కేసులు నమోదు చేస్తామన్నారు. ఎన్నికల కేసులు నమోదైతే చాలా ప్రమాదకరమని, మామూలు కేసుల్లాగా ఇవి కావని, భవిష్యత్తులో ప్రభుత్వ ఉద్యోగాలకు అవకాశం కోల్పోతారని, ముఖ్యంగా యువత ఎన్నికల కోడ్ ఉల్లంఘించి తమ భవిష్యత్తును చేతులారా నాశనం చేసుకోవద్దని తెలిపారు. ఈ కార్యక్రమంలో మెదక్ డీఎస్పీ, మెదక్ సీఐ పాపన్నపేట ఎస్ఐ శ్రీనివాస్ గౌడ్, సర్పంచ్ స్థానానికి పోటీ చేస్తున్న అభ్యర్థులు ఆకుల శ్రీనివాస్, నరేందర్ గౌడ్, పాపన్నపేట గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
మెయిన్ ముఖ్య ఉద్దేశం ఈరోజు మీటింగ్ పెట్టడానికి కారణం ఏంటంటే, మెదక్ జిల్లా ఎస్పీ గారు ఎలక్షన్ అవేర్నెస్ ప్రోగ్రామ్ అంటే ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. ఈ ఎలక్షన్ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఏంటంటే మనకి సాధారణంగా గతంలో ఎప్పుడు కూడా ఈ విధంగా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరగలేదు. ఇప్పుడు ఎందుకు ఈ ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేస్తున్నామంటే, ఇప్పుడు మనం తప్పు ఒప్పు అనేది మనకు తెలిస్తే కనుక తప్పు అనేది మనం చేయం. నైంటీ నైన్ పర్సెంట్ తప్పు అనేది తెలిసిందా మనం తప్పు చేయం. ఒక వన్ పర్సెంట్ ఉంటారు వాళ్ళు తప్పు అని తెలిసినా కూడా చేసేవాళ్ళు ఉంటారు. వాళ్ళు మనం ఏం చేయాలో మనం చేస్తాం. అందువల్ల ఏంటంటే మనకి ఈ ఎలక్షన్ ప్రవర్తన నియమావళి ప్రతి క్యాండిడేట్ కానీ కంపల్సరీ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ని పాటిస్తూ వాళ్ళు ప్రచారం చేసుకోవాలి. వాళ్ళు ఓటు ఓట్లు వాళ్ళు ఏ విధంగా ప్రచారం చేస్తున్నారో పర్మిషన్ తీసుకుని మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ను వయలేషన్ చేయకుండా మనం క్యాంపెయిన్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల మనం క్యాంపెయిన్ చేసేటప్పుడు కొన్ని మిస్టేక్స్ కూడా చేస్తుంటాం. అటువంటి ఏం చేయకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు ఏది చేయాలి ఏది చేయకూడదు అని చెప్పడం కోసమే ఈరోజు మీ దగ్గర మీ దగ్గర రావడం జరిగింది. ఇప్పుడు ఎవరైతే క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళకి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. అదంతా కూడా ప్రతి ఒక్కరూ నియమాలన్నీ పాటించాలి, వయలేషన్ కాకుండా చూసుకోవాలి. మనం మిగతా ఎలక్షన్కి దీనికి చాలా తేడా ఏంటంటే, ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్ సంబంధించి మన పంచాయతీ రాజ్ యాక్ట్ అని ఒకటి ఉంది. పంచాయతీ పంచాయతీ రాజ్ యాక్ట్ లో ప్రతి విషయంలో కూడా ఏది వైలేషన్ అయినా డీటెయిల్స్ మొత్తం కంప్లీట్ గా ఉన్నాయి. మిగతా ఈ M L A elections, M L A, M P elections అంత ఎక్కువగా ఉండవు. ఎందుకంటే గ్రామంలో పోటాపోటీ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ప్రతి మన రాష్ట్రపతి గారు ఎలాగో ప్రథమ పౌరుడు మన దేశానికి, మన గ్రామానికి ప్రథమ పౌరుడు సర్పంచ్ గారు. అందువల్ల విలేజ్ లో ప్రతి ఒక్కరు కూడా ఒక ప్రయారిటీ ఉండాలని ఉద్దేశం ఉంటుంది. అటువంటిది గ్రామంలో ప్రతి ఒక్కరికి ఒకరికి ఒకరు తెలుసుంటాం కాబట్టి అందరు ఓట్లు కూడా ఎవరు ఓటు ఏ వ్యక్తి ఏంటి అనేది అందరికీ తెలిసి ఉంటుంది. అందువల్ల ఈ మనం ఈ ఎలక్షన్స్ మీకు తెలుసు, ఫస్ట్ ఫేజ్ ఎలక్షన్స్ లో మన పాపన్నపేట మండలం ఉంది. ఆరు మండలాలు ఫస్ట్ ఫేజ్ జరుగుతున్నాయి. ఆరు మండలాలు ఫస్ట్ ఫేజ్ లో మనకి పాపన్నపేట మండలం.